రండి, రాడే చూసుకోండి సార్. ఇక్కడ కూర్చోండి, నేను లైట్ పెట్టి పిలుస్తాను. సింగిల్ లైన్లో ఉండండి.
వాళ్ళు ఎల్లుండారు, వస్తానని చెప్పారు, ఉండమన్నారు.
కొంచెం ఒక సైడ్ జరగండి అమ్మ, ఇట్లా సైడ్ ఈ సైడ్
ఇంకా ఎవరు పోలేదండి, ఉండండి.
అన్న ఒక సైడ్ జరగండి అమ్మ, ఒక సైడ్ జరగండి అట్లా.
మా ఆయన్ని బయట చూపిస్తారు.
ఆహా.
ఎందుకు ఆపినట్టు ఇక్కడ?
వెళ్ళాడు ఆయన అతను.
వెళ్ళాడు
అందరూ ఒక సైడ్ కట్టిన సైడ్ కొంటున్నాను. ఒక సైడ్ ఉంటే గాలి పోయేదన్నా పోతుంది లోపల.
అవునా? ఒకే లైన్ కంటే రండి.
ఒక లైన్ ఉంటే
ఆ.
సిరనా. ఓకే సార్, లోపల దక్షిణ పెట్టాలంటే తీసి చేతిలో పెట్టుకుని లోపల ఇబ్బందిగా ఉండిద్ది. లైట్ వేసి లింగాన్ని చూపిస్తారు, ఇంత హైట్లో ఉండిద్ది. ఓకేనా? అలా తలంచుకున్నాను సార్,
ముక్కొని పెట్టుకోండి.
పైన రాయండి తలంచుకొని రండి, తలంచుకొని సార్. మీరు ఆగారండి, మీరు వెళ్ళండి. నెక్స్ట్ ఆయన వస్తారు మేడం. మేడం సైడ్ జరగండి. ఏమండి ఆగండి ఒక నిమిషం, ఎవరో ఒకరు వెళ్ళండి, కూర్చుని తిన్నాను కదా సార్. ఎన్నికి జరగండి సార్, ఒకరు రండి సార్ ఎవరైనా.
సార్, రండి బాబు వచ్చి
రైట్, నెక్స్ట్ టైం ఒక్కొక్కరు వెళ్ళాల్సి రొటేట్ చేస్తాను, మీ వెనకాలనే వస్తారు.
దగ్గరికి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి, వెళ్ళండి రండి. వన్ పర్సన్ రండి. మీరు అక్కడే ఉన్నారు సార్, ఒక నిమిషం.
సార్ ఇటు చూడండి, ఈ లైట్ అని చూడండి, ఇట్లా రావాలి, మొహం ఇటు పెట్టాలి. అది చిన్న నువ్వు దగ్గరికి వెళ్ళు, నువ్వు దగ్గరికి వెళ్ళు.